నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి సిలబస్ని తెలుగులో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మెగా డిఎస్సి ఎంతోమంది కల ఇది, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి లక్ష్యం ఇది. సాధించాలన్నటువంటి తపన, స్థిరపడాలన్నటువంటి లక్ష్యము వెరసి లక్షలాది మంది నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి ప్రయాణంలో మరొక కీలక అడుగు ముందుకు పడింది. అనివార్య కారణాల వలన మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఆలస్యమైంది. ఈ క్రమంలో చాలా వాట్సాప్ గ్రూపులలో, నిరుద్యోగ సమూహాలలో ఇక డిఎస్సి ఆవిరైపోయినట్లే అంటూ నిరుత్సాహపు ప్రకటనలు వచ్చేశాయి. కొంతమంది యూట్యూబర్స్ డిఎస్సి ఇప్పట్లో లేనట్లే అంటూ ఇప్పటి వరకు చదువుతున్నటువంటి అభ్యర్థుల యొక్క ప్రయాణ మార్గాన్ని కొంచెం మార్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే గౌరవ ఎమ్మెల్సీలు ఉపాధ్యాయ ఉద్యోగార్థుల ఎదురుచూపులను గుర్తించి వారి జీవితంలో డిఎస్సి అనేది ఎంత ముఖ్యమైనదో మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ లోకేష్ గారి దృష్టికి తీసుకుపోవడంతో వెంటనే విద్యాశాఖ వారు స్పందించడం జరిగింది. అభ్యర్థులు కోరినట్లుగా AP MEGA DSC twenty twenty ఫోర్కి సంబంధించి సిలబస్ని ఈరోజు ప్రకటించడం జరిగింది. సిలబస్ను నిశితంగా పరిశీలించినప్పుడు పాత సిలబస్కు ఈ సిలబస్కు ఎటువంటి మార్పు లేదని అర్థమవుతోంది. మూడు నుంచి పదవ తరగతి వరకు గత విద్యా సంవత్సరపు పుస్తకాలను చదవాలి అని ప్రకటించడం జరిగింది. కొన్ని వాట్సాప్ గ్రూపులలో గత విద్యా సంవత్సరము అని మెన్షన్ చేయడంతో మళ్ళీ పాత సిలబస్ పెట్టారంటూ హడావుడి చేస్తూ ఉన్నారు. ఏం ఆలోచన అవసరం లేదు. నమ్మకంగా సిలబస్ను లైన్ టు లైన్ చదివి ట్రాన్స్లేట్ చేయించి మీకు అందించేటువంటి నమ్మకమైనటువంటి వ్యవస్థ నవచైతన్య కాంపిటీషన్స్. నవచైతన్య కాంపిటీషన్స్ విశ్లేషణను అనుసరించి మూడు నుంచి తొమ్మిదవ తరగతి వరకు ప్రస్తుతం విద్యార్థులు చదువుతున్నటువంటి పుస్తకాలు గత విద్యా సంవత్సరపు పుస్తకాలు ఒకటే. పదవ తరగతికి మాత్రం గత విద్యా సంవత్సరంలో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు విడివిడిగా ఉండేవి, వాటిని చదవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మాత్రం బైలింగ్వల్ పుస్తకాలు పదవ తరగతి విద్యార్థులు చదువుతూ ఉన్నారు. డిఎస్సి సిలబస్ను అనుసరించి కొత్త బైలింగ్వల్ పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం లేదు. ఒక మాటలో అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే మూడు నుంచి తొమ్మిదవ తరగతి వరకు బైలింగ్వల్ పుస్తకాలు, పదవ తరగతికి మాత్రం తెలుగు, ఇంగ్లీష్ మీడియం విడివిడిగా ఉండేటువంటి పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. సో నవచైతన్య కాంపిటీషన్స్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం చక్కని స్టడీ మెటీరియల్తో పాటు డిఎస్సి వరకు పరీక్షలను అందించేలాగా S G T, school assistant Telugu, maths, physics, biology మరియు సోషల్ స్టడీస్ విభాగాలకు సంబంధించిన పెయిడ్ ఆన్లైన్ పరీక్షలను నిర్వహిస్తోంది. క్వాలిటీ ప్రశ్నలతో మిమ్మల్ని లైన్ టు లైన్ చదివించే తరహా ఆన్లైన్ పరీక్షల్ని వెయ్యి రూపాయలు చెల్లించి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా పొందేటువంటి అవకాశం మీకు కల్పించుతోంది. అలాగే నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇప్పటికే ఆరు నుంచి పదో తరగతి వరకు ఫిజిక్స్ మరియు biology line to line quick revision video క్లాసుల్ని పూర్తి ఉచితంగా అందించడం జరిగింది. ఆరు నుంచి పదో తరగతి వరకు సోషల్ స్టడీస్పై క్విక్ రివిజన్ వీడియో క్లాసులను ప్రస్తుతం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మన ఛానల్లో ప్రతిరోజు ఒక చాప్టర్ చొప్పున ప్రసారం చేయడం జరుగుతోంది.
త్వరలోనే గణితానికి సంబంధించి నాన్ మ్యాథ్స్ అభ్యర్థులను దృష్టిలో ఉంచుకుని ప్రతి లెక్క ఎక్స్ప్లెయిన్ చేసేలాగా చక్కటి వీడియోలను పూర్తి ఉచితంగా అందించేటువంటి ప్రయత్నం ప్రారంభిస్తోంది. మా ఈ ప్రయత్నం ఖచ్చితంగా మిమ్మల్ని డిఎస్సిలో సక్రమమైనటువంటి మార్గంలో నడిపించి విజయానికి చేరువ చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. సో మా వీడియో క్లాసులన్నీ గమనించినట్లయితే ఏదో ఒక టాపిక్ని తీసుకుని ఆ టాపిక్కి సంబంధించి గత పుస్తకాలు కొత్త పుస్తకాలు అన్నీ కలగాపులగంలాగా పెద్ద పెద్ద వీడియోలు చెప్పేలాగా కాకుండా ప్రతి చిన్న పాయింట్ని సాగదీస్తూ ఎక్కువసేపు చెప్పేటువంటి విధంగా కాకుండా క్విక్గా ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ చదివేలాగా, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ కవర్ చేసేలాగా, క్విక్గా సాధ్యమైనంత క్విక్గా ఆ చాప్టర్ మొత్తాన్ని రివిజన్ చేసేలాగా మనం క్విక్ రివిజన్ వీడియో క్లాసెస్ అనేటువంటివి అందించడం జరుగుతుంది. ఇవి ఖచ్చితంగా మీరు ఒకసారి టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత మళ్ళీ మళ్ళీ చదవాలంటే బోర్ కొడుతోంది లేదా క్విక్గా ఆ చాప్టర్లను రివిజన్ చేయాలి అనుకునేటువంటి అభ్యర్థులకి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఉపయోగపడతాయి. ఒకసారి వెళ్ళి చూడండి యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోల్ని, నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Navachaitanya competition study material, online exams, daily free current affairs test, current అఫైర్స్కి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ స్టడీ మెటీరియల్, అలాగే నవచైతన్య కాంపిటీషన్స్ అందించినటువంటి క్విక్ రివిజన్ వీడియో క్లాసులని మీరు పొందాలనుకుంటే వివరాల కోసం నేరుగా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, అలాగే nine six four two seven one seven four six zero ఈ నెంబర్లకు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక స్క్రీన్ మీద మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఈ రోజు రిలీజ్ చేసినటువంటి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున రిలీజ్ చేసినటువంటి మెగా డిఎస్సి సిలబస్కి సంబంధించినటువంటి తెలుగు అనువాదాన్ని స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఇది ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్. ఎస్జిటిలో ఏ ఏ చాప్టర్లు ఉన్నాయి, ఏ టాపిక్స్ అన్నింటినీ కూడా కవర్ చేయాల్సి ఉంటుంది అనేటువంటిది చాలా క్లియర్గా మీకు లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి టెర్మినాలజీకి దగ్గరగా కొన్ని యాప్స్ కూడా తెలుగులో ఇస్తూ ఉన్నాము అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాము అని చెప్పి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాయి. కానీ ఆ పదాలు అసలు మనం ఎక్కడ కూడా వాడుకలో లేనటువంటి పదాలు ఏదో గూగుల్ ట్రాన్స్లేటర్ వంటి టూల్స్ను ఉపయోగించేసి ట్రాన్స్లేట్ చేసి చేస్తూ ఉంటారు. అవి మీకు దేనికి ఉపయోగపడవు. దాదాపుగా అవన్నీ కూడా పదాలన్నీ కూడా టెక్స్ట్ బుక్ టెర్మినాలజీకి దూరంగా ఉంటూ ఉంటాయి. సో మనం మాత్రం అలా కాదు, ఖచ్చితంగా ప్రొఫెషనల్స్ దగ్గర పెట్టుకుని టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి లైన్ టు లైన్ ఆ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి టెర్మినాలజీని ఆధారంగా చేసుకుని ఈ సిలబస్ ట్రాన్స్లేషన్ అనేటువంటి దాన్ని రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఈ సిలబస్ షీట్లో ఇచ్చినటువంటి దాదాపు తొంభై శాతం పదాలన్నీ కూడా టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇదే పదాలుగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏ టెక్స్ట్ బుక్స్లో ఏ టాపిక్స్ కవర్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మన సిలబస్ షీట్ని దగ్గర పెట్టుకుని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఇది ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్. ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్ ఈ విధంగా మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్ పూర్తయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సిలబస్ని కూడా మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి ఏర్పాటు చేస్తాను. సో ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి నెక్స్ట్ సిలబస్ స్టార్ట్ అవుతుంది. సో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సిలబస్లో మొదటగా మనం అందిస్తున్నాము స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించినటువంటి సిలబస్. సో స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించినటువంటి సిలబస్ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. సో ఇందులో కంటెంట్ ఏంటి, మెథడాలజీ ఏంటి, అలాగే విద్యా దృక్పథాలు, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో నుంచి ఏ ఏ టాపిక్స్ మనం కవర్ చేయాలి, ఇవన్నీ విషయాలు కూడా మీకు స్క్రీన్ మీద క్లియర్గా ప్లేస్ చేయడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా గమనించేటువంటి ప్రయత్నం చేయండి. సో దీన్ని పూర్తి చేసుకున్న తర్వాత మనము చూద్దాము స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి ఫిజికల్ సైన్సెస్ అంటాము. సో ఫిజికల్ సైన్సెస్కి సంబంధించినటువంటి సిలబస్ ఇంటర్మీడియట్లో ఫిజికల్ సైన్సెస్ నుంచి ఏ ఏ టాపిక్స్ కవర్ చేశారు అనేది చాలా క్లియర్గా మీకు ఆ చాప్టర్లు ఆయా చాప్టర్లకు సంబంధించినటువంటి హెడ్డింగ్స్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని దగ్గర పెట్టుకుని మీరు ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఏ ఏ చాప్టర్లు చదవాలి అనేటువంటి క్లియర్గా చదువుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ఏ ఏ టాపిక్స్ అన్ని కూడా మీరు కవర్ చేయాల్సి ఉంటుంది, వేటి మీద స్ట్రెస్ చేయాల్సి ఉంటుంది, ఆ టాపిక్స్ అన్నింటినీ కూడా మనము స్క్రీన్ మీద మనం ప్లేస్ చేసేటువంటి ప్రయత్నం చేసాం. ఇదంతా కూడా స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించినటువంటి సిలబస్కి సంబంధించినటువంటి తెలుగు ట్రాన్స్లేషన్గా చెప్పవచ్చు. సో ఇది పూర్తయిన తర్వాత మనము స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి సిలబస్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనము ఈ రోజు రిలీజ్ చేసినటువంటి సిలబస్ యొక్క ట్రాన్స్లేషన్స్ కింద చెప్పాలి. సో ఈ రోజు రిలీజ్ చేసినటువంటి సిలబస్ అంతా కూడా మనకి చక్కగా క్లియర్గా తెలుగు తెలుగులో మనకి ఇచ్చేటువంటి ప్రయత్నం నవచైతన్య కాంపిటీషన్స్ చేస్తుంది. ఈ సిలబస్ షీట్ని మీరు ప్రింట్ చేసి దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో సిలబస్ షీట్కి డీవియేట్ అవ్వకుండా చక్కగా సిలబస్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని చదువుకుంటూ వెళ్ళగలిగారు అన్నట్లయితే ఖచ్చితంగా మీకు విజయం సాధించేందుకు అవకాశాలు మెరుగుపడతాయి. ఇక స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి సిలబస్ మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో ఇవన్నిటిని కూడా మీరు స్క్రీన్ పాజ్ చేసుకుని ఆ సిలబస్ని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్లకు సంబంధించినటువంటి లింక్స్ అన్నింటినీ కూడా ప్లేస్ చేస్తాను. ఆ పీడిఎఫ్లు అన్నింటినీ కూడా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసేసుకుని దగ్గర పెట్టుకుని చూసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో వన్స్ పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ చేసుకున్నారు అన్నట్లయితే జస్ట్ మీరు మాత్రమే ఉపయోగించుకోవడం కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా మీరు ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది ఈ ఈ టైప్ ఆఫ్ సిలబస్ ట్రాన్స్లేషన్ చేయాలి అన్నట్లయితే చాలా కష్టంతో కూడుకున్నటువంటి ప్రయత్నం. సో ఆ కష్టంతో కూడుకున్నటువంటి ప్రయత్నం అయినా కూడా మీకోసం ఇష్టంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఇష్టంగా చేసినటువంటి ఈ ప్రయత్నం కాబట్టి తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసినట్లయితే మరింత కొత్త కొత్త వ్యక్తులకి మేము చేరువ కావాలి అనేటువంటి మా లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. సో స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి సిలబస్, ఆ ప్యాటర్న్కి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా మనకి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. సో ఇవన్నింటినీ కూడా మీరు తప్పనిసరిగా చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో సోషల్ వాళ్ళకి సిలబస్ చాలా వ్యాస్ట్ సిలబస్ ఉంటుంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి నాలుగు నాలుగు ఎనిమిది పుస్తకాలను చదవాల్సి ఉంటుంది. సో ఆ సిలబస్కి సంబంధించిన పూర్తి వివరంగా తెలుగు ట్రాన్స్లేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని దగ్గర పెట్టుకుని టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకుని ప్రతి టాపిక్ని కూడా మీరు చదువుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో గుర్తుంచుకోండి, మనము నవచైతన్య కాంపిటీషన్ నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తూ ఉన్నాము. సో లైన్ టు లైన్ చదివించేలాగా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి అందించడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి వాటిని ఇంటి దగ్గర ఉండి చదువుకునేటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతాయి. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి లైన్ చదివేలాగా మోటివేట్ చేసేలాగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ పరీక్షలన్నీ కూడా యాప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సిలబస్ను ముందుగానే ఇచ్చేస్తాము. ప్రతి పరీక్ష ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఏ పొజిషన్లో ఉన్నాము అనేది మనకి తెలిసినట్లయితే డెఫినెట్గా మనకి నెక్స్ట్ మనం ప్రిపరేషన్ అనేటువంటి కొంచెం మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. పరీక్ష ముగిసిన వెంటనే మార్కులు ఇవ్వడము, కరెక్ట్ ఆన్సర్స్ ఏంటి అనేటువంటి చూపించడం జరుగుతుంది. లైన్ టు లైన్ చదివించే తరహాలో ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులతో కూడినటువంటి సిరీస్లు కూడా మనము లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో భాగంగా అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఓవరాల్గా వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా nine six four zero seven one seven four six zero number కానీ nine six four two seven one seven four six zero number కానీ కాంటాక్ట్ చేసి మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ పీడిఎఫ్ని మీరు ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లోనూ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.